స్టేట్ ప్రెసిడెంట్ గారిని ఆహ్వానిస్తున్నామండి. హైదరాబాద్లో చాలా సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్స్ నిర్వహించారు. మన భీమవరంలో కూడా 5-6 ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. నాకు తెలిసినంత వరకు అక్టోబర్లో 2024లో ఈ సంఘాన్ని స్థాపించడం జరిగింది. ఇప్పటికీ 16 జిల్లాలకి ఈ సంఘం విస్తరించిందండి. 16 జిల్లాలకు విస్తరించింది. మెయిన్ ఆఫీస్ ఒంగోలులో ఉంటుంది. అట్లాగే ఇప్పటికీ కండక్ట్ చేయాలనేటువంటి సదుద్దేశంతో అసోసియేషన్ ఉంది. మనకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నారు మన సెక్రటరీ గారు. సో ఫ్యూచర్లో మన నైపుణ్యాన్ని పెంచుకోవడం కోసం అనేక రకాల స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ని మనం ఏర్పాటు చేయబోతున్నాం. సో లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేసి మార్కెటింగ్ ఎలా చేయాలి, డిజిటల్ మార్కెటింగ్ తదితర విషయాల మీద నిష్ణాతులైనటువంటి తీసుకురావడానికి ప్రధాన కారకులైనటువంటి ఇప్పుడు అతి తక్కువ సమయంలోనే 100 మంది పైగా సభ్యత్వాలని ఇచ్చినటువంటి కొల్లి సత్యనారాయణమూర్తి గారికి మన స్టేట్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు ఒక మెమెంటో.
లేదు, డిజిటల్ నాలెడ్జ్ అనేది మేము ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము. సార్ చెప్పిన విధంగా మనకు ప్రతి జిల్లాలో కూడా ఈ శిక్షణా కార్యక్రమాలు అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. శిక్షణా కార్యక్రమాలు ఏంటంటే అసలు మీకు అసలు ఏమి ఉండాలి, నాలెడ్జ్ ఏంటి, realestate అంటే అందరూ ఏదో సేల్స్ చేయడం ఒకటే తెలుసు.
దయచేసి అందరూ కూడా భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఒక 10 నిమిషాలు మీటింగ్ కంప్లీట్ అయిపోతుందండి. 10 నిమిషాలు మీటింగ్. ప్రధాన కారకులైనటువంటి bhaswinidevelopers అధినేత కొల్లి సుబ్బారావు గారిని ఓట్ ఆఫ్ thanks చెప్పవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి.
మీ apraa మేనేజ్మెంట్ వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. మేము ఈ ప్రాజెక్టు మీరు అంటే ఇంతకుముందు నాకు తెలిసి చాలామంది వచ్చి ఉంటారు, చూసి వెళ్ళి ఉంటారు. ఇప్పుడు ఇది ఫినిషింగ్ స్టేజ్లో ఉంది. దసరా నుంచి ఫస్ట్ ఇవ్వడానికి రెడీ చేస్తున్నాం. మీరు కన్స్ట్రక్షన్ చాలా చూస్తుంటారు భీమవరంలో. ఈ స్ట్రక్చర్ చేసిన కన్స్ట్రక్షన్ మీరు ఎక్కడైనా చూడండి, ఒక మల్టీప్లెక్స్ ఒకటే ఉంటుంది. ఈ పిల్లర్ టు పిల్లర్ మధ్యలో 22 ఫీట్లు గ్యాప్ పెట్టుకుని ఇంత ఇలా చేసిన బిల్డరు భీమవరంలో ఎవరు లేరు. ఫస్ట్ టైం మేము హైదరాబాద్లో గ్రాండ్ సక్సెస్ అయ్యి సొంత ఊర్లో ఏదో ఒకటి చేయాలని చెప్పేసి వచ్చి ఇక్కడ కూడా అంటే మేమేంటో నిరూపించుకోవడానికి చెప్పేసి ఎంత కన్స్ట్రక్షన్ కాస్ట్ బయట బిల్డర్కి అయ్యేదాని మీద మాకు 20 to 25% ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఈ స్ట్రక్చర్ తీసుకురావడం వల్ల. ఇంతకుముందు చాలామంది ఏజెంట్లు మా ఏజెంట్లు అంటున్నారు మీరు, కానీ నేనేమంటానంటే మీ apraa వాళ్ళు ప్రాపర్టీ అడ్వైజర్ అంటున్నారు, కానీ మేమేమంటామంటే మాకు మీరు చాలా పార్ట్నర్స్ అంటారు. మీరు అంటే మీరు మాకు అంటే కొంతమంది నేను కొంతమందిని కలిసా realestate చేసేవాళ్ళని, ఈ మీ ఏజెంట్స్ని ఎంత దారుణంగా ట్రీట్ చేస్తారు, వాళ్ళు ఎలా మాట్లాడతారు, మీరు ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడతారు, మీరు వెళ్ళిన తర్వాత ఒక రకంగా మాట్లాడతారు. అట్లా కాకుండా మేము హైదరాబాద్లో చేసేదానికి ఇక్కడ చేసేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అందుకే మేము మిమ్మల్ని ఏమంటామంటే మీరు మీ apraa వాళ్ళు ప్రాపర్టీ అడ్వైజర్ అంటున్నారు, మేము ఛానల్ పార్ట్నర్ అంటున్నాం. మేము ఏదైతే బ్రోచర్లో మేము ఏదైతే కమిట్మెంట్ ఇచ్చామో స్పెసిఫికేషన్స్ దాన్ని మించి ఉంటాయి కానీ దానికన్నా తక్కువ ఉండవు. మీరు ధైర్యంగా మీ కస్టమర్కి మీరు చెప్పచ్చు, ఇచ్చిన స్పెసిఫికేషన్స్ ఏదైనా తక్కువ అవుతే కనుక బాధ్యత మీరు తీసుకోవచ్చు అని చెప్పేసి. నేను ఇచ్చిన స్పెసిఫికేషన్స్లో దాన్ని మించి ఎక్స్ట్రా ఇస్తాను తప్ప దానికన్నా తక్కువ ఇచ్చేది కాదు. మీరు ధైర్యంగా మీ కస్టమర్స్కి.
నా పేరు సత్యనారాయణమూర్తి కొల్లి. నేను ఆంధ్రప్రదేశ్ Real Estate Agent Association West Godavari district ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈరోజు ఏజెంట్స్ అవగాహన సదస్సు అనేది జరగడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా apraa అంటే ఆంధ్రప్రదేశ్ Real Estate Agents Association president గారైన వెన్నకోట సురేష్ బాబు గారు, అలాగే స్టేట్ జనరల్ సెక్రటరీ గారు అనిల్ గారు రావడం జరిగింది. వారు మాకు మార్కెటింగ్లో ఏజెంట్లు ఎదుర్కొంటున్న సమస్యల గురించి ప్రస్తావించి, మీ భవిష్యత్తు మా బాధ్యత అనే ఒక స్లోగన్తో మన ఏజెంట్లందరినీ కూడా ఉత్తేజపరచడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమానికి చక్కటి వేదికనిచ్చి ఇవ్వటమే కాకుండా చక్కటి విందు భోజనం ఏర్పాటు చేసిన bhaswinidevelopers అధినేత కొల్లి సుబ్బారావు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భీమవరంలో 100 ప్లాట్ల అపార్ట్మెంట్ అనేది bhaswinidevelopers అధినేత యొక్క ప్రత్యేకత. వారు అన్ని రకాలుగా అప్రూవల్స్ తీసుకుంటూ రేరా లైసెన్స్ కూడా పొంది చక్కటి ప్రాజెక్ట్ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఉండి రోడ్డు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి నరసింహ రోడ్లో రాఘవేంద్ర ITI college వెనక భాగాన వస్తుంది. చాలా చక్కటి అపార్ట్మెంట్ అండి ఇది. మీరందరూ కూడా చూసి నచ్చితే తీసుకోవాల్సిందిగా కోరుతున్నానండి. Thank you, thank you.
నా పేరు విన్నకోట సురేష్ బాబు అండి. ఆంధ్రప్రదేశ్ రియల్ ఎస్టేట్ ఏజెంట్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. ఈ అసోసియేషన్ని నేను 22/10/2024లో స్థాపించడం జరిగింది. అతి కొద్ది కాలంలోనే చాలా వరకు ఏజెంట్లకి చేరువయ్యి ఒక ప్రజాదరణ అనేది చాలా చక్కగా అందిందండి. దానిలో భాగంగా ఈరోజు కూడా పశ్చిమగోదావరి జిల్లా ఇక్కడ ఉండేటువంటి అధ్యక్షులు కొల్లి సత్యనారాయణ గారు ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్లతోటి అవగాహన సదస్సులాగా ఏర్పాటు చేయడం జరిగింది. అసోసియేషన్ గురించి, అసోసియేషన్ వాళ్ళకి ఏ విధంగా అండదండలుగా ఉంటుంది, అసోసియేషన్ వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి, అసోసియేషన్ ఏ విధంగా వాళ్ళని బాధ్యతగా తీసుకుంటుంది అనేటువంటి అనేక విషయాల మీద కూడా ఏజెంట్లకి చక్కగా వివరించడం జరిగింది. ఏజెంట్లు కూడా చాలా చక్కగా స్పందించారు. మనందరికి కూడా ఒక వేదిక ఉండాలి, మనందరం కూడా ఐక్యతగా ఉండాలి, మనకు గుర్తింపు ఉండాలి, మన సమస్యల పట్ల మన పరిష్కారానికి మనకు ఒక వేదిక ఉండాలని చెప్పి అందరూ కూడా ఏకగ్రీవంగా అనుమతించారు. చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి రావటం. ఆ మావుళ్ళమ్మ తల్లి దయ వల్ల ఆశీస్సులతోటి చక్కని కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగింది. మా ఏజెంట్లు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు ఈ అసోసియేషన్ పట్ల. వాళ్ళందరికి కూడా మంచి జరిగే విధంగా అసోసియేషన్ ఎప్పుడూ వాళ్ళకి అండగా ఉంటుంది. అలానే అసోసియేషన్ వైపు నుంచి కూడా వాళ్ళకు కూడా ఒక మంచి ప్రాపర్టీస్, అన్నీ లీగల్గా ఉండేటువంటివి, అన్ని అనుమతులు అందినటువంటి ప్రాపర్టీస్ ఏవైతే ఉంటాయో అవి మేము సజెస్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మేము ఇక్కడికి వచ్చిన తర్వాత కొల్లి సుబ్బారావు గారు ఒక మంచి ప్రాపర్టీ చక్కని వాతావరణంలో, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. వాటిని కూడా నేను చక్కగా పరిశీలించాను. వాళ్ళు అనుకున్న దానికి అనుకున్న విధంగా కన్నా కూడా ఎక్కువ ఇమ్యూనిటీస్ ఇచ్చి చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు దీన్ని. చాలా చాలా చక్కగా ఉంది అపార్ట్మెంట్ కూడా. ఇక్కడికి ఎవరైనా వచ్చి ప్రతి ఒక్కరు కూడా సందర్శించి దీని గురించి తెలుసుకొని, పూర్తి స్థాయిలో తెలుసుకొని దీన్ని చక్కగా పర్చేస్ చేయడానికి కూడా చాలా అవకాశంగా ఉందని చెప్పి అసోసియేషన్ వైపు నుంచి మేము కూడా వాళ్ళకి చెప్తున్నాం. అలాగే మా అసోసియేషన్ కార్యక్రమానికి కూడా వారే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీ ద్వారా కూడా వారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. Thank you.